అవి కూడా ఫ్యాన్సీ కలెక్షన్స్, ప్యూర్ కట్ ఉన్న కలెక్షన్స్ తోటి. ఈ శారీ చూడండి, మనకి ఎంత బాగుందో. కాంట్రాస్ట్ బోర్డర్ తోటి ఇచ్చి ఫ్యాబ్రిక్ వచ్చి మనకు వచ్చి న్యూగా అంటే చాలా ట్రెండింగ్ డిజైన్స్ తోటి అయితే ఈ టైప్ లో ఉంటాయి. ఈ శారీ చూడండి, ప్యూర్ గా ఉంది. అది కూడా embroidering work sari, cut work design ఇచ్చారు. మధ్య మధ్యలో లెహరియా టైప్ లో వచ్చి మనకి 1500 రేంజ్ లో అయితే కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా ఫ్యాన్సీ కలెక్షన్ లో కూడా మీకు ₹275 నుంచి 1500 రేంజ్ లో అయితే కూడా వస్తున్నాయి. ఈ శారీ చూడండి, మనకి లైట్ కాంబినేషన్ ఇచ్చారు. పర్పుల్ లో light pink, light purple and మధ్య మధ్యలో వచ్చి న్యూ క్రియేషన్ కలెక్షన్స్ కావాలి. అవి కూడా ఫ్యాన్సీలో జకార్డ్ బోర్డర్ ఉంది. అది కూడా మధ్యలో టచ్ అప్ వచ్చి ఎంబ్రాయిడింగ్ కలెక్షన్స్ తోటైతే మీ గురించి నేను తెచ్చాను. అది కూడా ఎక్కడి నుంచి? మన Mansarover Fashion నుంచి. మన Mansarover Fashion లో ప్రతిరోజు న్యూ న్యూ కలెక్షన్స్ అనేది మీ ముందరికి తెస్తూ ఉంటాను. అవి కూడా ఫ్యాన్సీ కలెక్షన్స్, ప్యూర్ కట్ ఉన్న కలెక్షన్స్ తోటి. ఈ శారీ చూడండి, మనకి ఎంత బాగుందో. కాంట్రాస్ట్ బోర్డర్ తోటి ఇచ్చి light colour and dark combination లో వచ్చి హైలైట్ గా ఇచ్చారు. శారీ ఇది చూడండి, మనకి ఏదైతే బోర్డర్ ఇచ్చారో దాంట్లో మొత్తం American diamond touch up, embroidering work and peacock designs తోటి హైలైట్ లుక్ లో వచ్చి కలెక్షన్స్ ఉన్నాయి. అవి కూడా ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్. అవి సాఫ్ట్ సిల్క్ కలెక్షన్ లో ఉన్నాయి. ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడాలంటే ఫ్యాబ్రిక్ వచ్చి మనకు వచ్చి న్యూగా అంటే చాలా ట్రెండింగ్ డిజైన్స్ తోటి అయితే ఈ టైప్ లో ఉంటాయి. ఈ శారీ చూడండి, ప్యూర్ జకార్డ్ టైప్ లో ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చి షైనింగ్ లో ఉంటది. అది కూడా మధ్య మధ్యలో పికాక్ డిజైన్స్ ఇచ్చారు. మధ్య మధ్యలో సిరోస్కి టచ్అప్ కూడా ఉంది. మల్టీ కలర్ లో వచ్చి మనకి హైలైట్ గా ఉంది. ఏదైతే శారీ మీకు నేను చూపిస్తున్నానో ప్రతి శారీస్ లో వచ్చి న్యూ క్రియేషన్ అనేది మీకు Mansarover Fashion నుంచి కంపల్సరీ దొరుకుతుంది. ఈ శారీ చూడండి, మనకి మొత్తం వచ్చి ప్యూర్ గా ఉంది. అది కూడా embroidering work sari, cut work design ఇచ్చారు. మధ్య మధ్యలో లెహరియా టైప్ లో వచ్చి మనకి హైలైట్ గా శారీ ఉంది. ఇంకా శారీస్ గురించి మాట్లాడాలి, క్వాలిటీస్ గురించి మాట్లాడాలి అంటే మన Mansarover Fashion లో జకార్డ్ శారీస్ వచ్చి ₹280 నుంచి స్టార్టింగ్, 1500 రేంజ్ లో అయితే కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా ఫ్యాన్సీ కలెక్షన్ లో కూడా మీకు ₹275 నుంచి 1500 రేంజ్ లో అయితే అవి కూడా న్యూ న్యూ కలెక్షన్స్ ఉంటాయి. Are fabric గురించి మాట్లాడాలంటే ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ అనేది మనకి చాలా యూనిక్ గా ఉంటాయి. ఫ్యాబ్రిక్స్ లో కూడా మనకి ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ గా ఫ్యాబ్రిక్స్ కూడా వస్తున్నాయి. ఈ సారీ చూడండి, మనకి లైట్ కాంబినేషన్ ఇచ్చారు. పర్పుల్ లో light pink, light purple and మధ్య మధ్యలో వచ్చి డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. డిజిటల్ ప్రింట్ లో కూడా మనకి మొగ్గం వర్క్ టచ్అప్ ఇచ్చారు. హైలైట్ డిజైన్స్ ఉన్నాయి. ప్రతిరోజు మీకు ఏవైతే కలెక్షన్స్ మీకు నేను చూపిస్తున్నానో కంపల్సరీ మీ స్టోర్ లో కంపల్సరీ ట్రై చేయండి. అవి కూడా సూపర్ కలెక్షన్స్. ఈ కలెక్షన్స్ చూడండి, ఇది చూడండి, మనకి డార్క్ కలర్ ఇచ్చారు. మధ్య మధ్యలో చిన్న చిన్న బుట్టీస్ ఏవైతే ఉందో అది వచ్చి మనకి అది కూడా మనకి పికాక్ డిజైన్ లో ఇచ్చారు. బోర్డర్ కూడా చాలా స్మాల్ గా మనకి లైట్ వెయిట్ గా ఉంటాయి. జకార్డ్ సారీస్ కూడా మీకు లైట్ వెయిట్ లుక్ ఇస్తుంది. ప్రొఫెషనల్ లుక్ కావాలి, అది కూడా ట్రెడిషనల్ లుక్, ఫ్యాన్సీ కలెక్షన్స్ కావాలంటే మన Mansarover Fashion ని కంపల్సరీ విజిట్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. స్మాల్ బిజినెస్ స్టార్ట్అప్ చేయాలంటే 10,000 to 15,000 investment చేసి కూడా మీరు మంచిగా ఇంట్లో కూర్చొని బిజినెస్ చేయాలంటే మనలాంటి వాళ్ళని కంపల్సరీ కనెక్ట్ కాండి. ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో, ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. నేను నవీన మళ్ళీ న్యూ డిజైన్స్ తోటి మేము ముందడికి వస్తాను. అంతవరకు నమస్కారం.